Hello hi everyone, welcome to our channel V S N properties. ఇక నుండి మన ఛానల్లో అగ్రికల్చర్ ల్యాండ్కి సంబంధించిన వీడియోస్ అయితే మన ఛానల్లో పెట్టడం జరుగుతుంది. మీరు కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇప్పుడు మనం చూస్తున్న అగ్రికల్చర్ ల్యాండ్ ఒక ఎకరం ఏడు గుంటల సైట్ అండి. ఇది BT రోడ్ సైట్ అండి. ఇందులో రీసెంట్గా వరి పొలం నాట్లు వేశారు. ఇది మనకు హైదరాబాద్ నుండి నూట ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఏరియా వైజ్ లొకేషన్ చూసినట్లయితే ఇది మనకు హైదరాబాద్ నుండి చూసుకుంటే సిద్దిపేటకి వంద కిలోమీటర్లు మరియు సిద్దిపేట నుండి ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ ల్యాండ్ సిద్దిపేట నుండి కామారెడ్డికి హైవే దగ్గరలో ఉంటుంది. ఈ ల్యాండ్కి రోడ్ ఫేసింగ్ బాగుంటుంది. ల్యాండ్ కూడా స్క్వేర్ యాంగిల్లో ఉంటుంది. ఈ ల్యాండ్ వచ్చేసి మనకు ఒక ఎకరానికి ఇరవై ఏడు లక్షలు చెబుతున్నారు. ఈ ల్యాండ్ మొత్తం ఒక ఎకరం ఏడు గుంటలు ఉంటుంది. ఈ ల్యాండ్కి బోర్ కూడా ఉందండి. మీరు ఏ సీజన్లో అయినా పంటలు పండించుకోవచ్చు. అలాగే ఈ ల్యాండ్ విలేజ్కి ఒక కిలోమీటర్ దూరంలో మాత్రమే ఉంటుంది. రియల్ ఎస్టేట్ ఇంతకుముందు ఉన్న ప్రకారం అయితే BT రోడ్ బిట్ వచ్చేసి మనకు ఒక ఎకరానికి ముప్పై ఐదు లక్షలు ఉండేదండి. కానీ ఓనర్కి అర్జెంటుగా మనీ అవసరం ఉండడం వల్ల ఈ ల్యాండ్ని ఎకరానికి ఇరవై లక్షలు చెప్తున్నారండి. ఇది హైదరాబాద్ నుంచి మనకు నూట ముప్పై కిలోమీటర్ దూరంలో ఉంటుందండి. ఏరియా వైజ్ చూసినట్లయితే హైదరాబాద్ నుండి సిద్దిపేటకి వంద కిలోమీటర్లు మరియు సిద్దిపేట నుండి ముప్పై కిలోమీటర్ దూరంలో ఉంటుంది. మీకు ఈ ల్యాండ్ నచ్చినట్లయితే క్రింద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి వివరాలు తెలుసుకోవచ్చు. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. విఎస్ఎన్ ప్రాపర్టీస్లో ప్రతిరోజు ఒక కొత్త ల్యాండ్కి సంబంధించిన వీడియోలు రెగ్యులర్గా పెట్టడం జరుగుతుంది.